అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ ఛానల్కి స్వాగతం. మాకు దగ్గరలో ఒక నది ఉంది. దాని పేరు టాన్స్. ఈ నది మా వారు prayagraj నుండి మేజా పవర్ ప్లాంట్కి వెళ్ళే దారిలో ఉంది. దీని గురించి విశేషాలను, విషయాలను మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ నది రామాయణం కాలం నుంచి ప్రాముఖ్యత సంతరించుకుంది. రాముడు అయోధ్యను విడిచిపెట్టి వనవాసానికి బయలుదేరారు. ఆయనతో పాటు అయోధ్య ప్రజలందరూ మీతో వస్తామని అందరూ ఆయనతోటే వెళ్ళారు. రాముడు ఎంత వారించినా వారు వినలేదు. తిరిగి అయోధ్యకి వెళ్ళడానికి ఇష్టపడలేదు. వారందరూ కలిసి టాన్స్ నది ఒడ్డున విశ్రాంతి తీసుకున్నారు. సీతారాములు కూడా అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. వాల్మీకి మహర్షి ఆశ్రమం టాన్స్ నది ఒడ్డున ఉన్నట్లు భావిస్తారు. టాన్స్ నది ఒడ్డున వాల్మీకి రామాయణంలో ప్రస్తావించబడిన భరద్వాజుడు ఆశ్రమం ఉంది. ఇక్కడే ఒక జంట పక్షి దుస్థితిని చూసి వాల్మీకి తన మొదటి శ్లోకాన్ని రచించారని వాల్మీకి రామాయణంలో ఉంది. ఈ నది నీరు ప్రవహిస్తూ వెళ్ళి ఉత్తరప్రదేశ్లో సిరిషా వద్ద గంగా నదిలో కలుస్తుంది. వర్షాకాలంలో చాలా నిండుగా ప్రవహిస్తూ గంగానదికి ఉపనది. ఈ నది మధ్యప్రదేశ్లో మైహార్ దగ్గర నుంచి రేవా మొదలగు పట్టణాల ద్వారా ప్రవహిస్తూ ఉత్తరప్రదేశ్లో ప్రవేశిస్తుంది. Thank you all for watching my video. జై హర హర మహాదేవ్. Please subscribe, share, like and comment. Me Vanikrishna.